పైపెచ్చు ఈ ఒక్క మోసమే కాదు, ఈ ఒక్క అబద్ధమే కాదు, పైపెచ్చు ఈ మధ్యకాలంలో ఇంకొక అబద్ధం కూడా నిస్సిగ్గుగా ఆడుతూ ఉన్నాడు. సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ఇచ్చేసాము, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఇచ్చేసామని అంటున్నాడు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే అసలు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లు ఈయన ఇచ్చినటివి ఏం చేశాడని అడుగుతా ఉన్నా. ఇది అప్పట్లో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ మా, ఇది ఇప్పుడు మొన్న అయిపోయింది అని సంతోషంగా ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ నేను చెప్తున్నాను. ఆశ్చర్యం కలిగించే విషయం ఇది సూపర్ సిక్స్ అడ్వర్టైజ్, ఇది సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఆయన చెప్పినట్టు. ఇందులో ఒకసారి గమనిస్తే సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఇది నేను ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఈ మధ్యకాలం. సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు చేసేసినాము, విజయవంతంగా బ్రహ్మాండంగా చేసేసినామని చెప్పి ఏకంగా చెప్పేస్తున్నాడు ఆయన. నిన్న పబ్లిక్ మీటింగ్లో కూడా ఎక్కడో నిన్న మీటింగ్లో కూడా ఆయన ఏదో ఏదో సమ్
ఎవరు చేయలేమన్నారు, చేశారు.
ఎక్కడ చెప్పినాడు, నిన్న గోపాల్పురం నిన్న గోపాల్పురంలో కూడా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లు విజయవంతంగా చేసేసినాము అని కూడా చెప్పేస్తున్నాడు. టీవీ పేపర్లలో వాళ్ళకి సంబంధించిన పాంఫ్లెట్ పేపర్లలో, వాళ్ళ టీవీ ఛానల్లో, ఎల్లో మీడియా టీవీ ఛానళ్ళలో అడ్వర్టైజ్మెంట్ కూడా ఇచ్చేస్తున్నారు, super six super seven super hit అని. నిజంగా గోబెల్స్ అంటే దీనికి గోబెల్స్ అసలు ఎక్కడో పోవాలి అసలు, వీళ్ళు వీళ్ళ దగ్గర నుంచి గోబెల్స్ నేర్చుకోవాలి. గోబెల్స్ అనే అనే వ్యక్తి హిట్లర్ టైంలో కమ్యూనికేషన్ మినిస్టర్. ఆయన పేరు చెప్తారు కానీ వాస్తవం ఏంటంటే చంద్రబాబు నాయుడు పేరు చెప్పాలా. ఈయన చంద్రబాబు నాయుడు గోబెల్స్కి teacher, mentor. Super six super seven అట్లా అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాడు, వాళ్ళు టీవీలో ఊదరగొడుతున్నారు, వాళ్ళ వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళతో చెప్పించేసేస్తారు, మళ్ళీ వాళ్ళకి సంబంధించిన ఎల్లో మీడియాలో టీవీ డిబేట్లు పెట్టి కూడా అయిపోయిందని వేస్తున్నారు.